Welcome back to C N R news. వార్తలు చదువుతున్నది మీ చొప్పరపు నాగేశ్వరరావు.
దర్శి పట్టణంలో గత ముప్పై మూడు సంవత్సరాలుగా నమ్మకం మరియు నాణ్యతతో నడపబడుతున్న సంస్థ దేవతి వారి jewellery showroom, Amrutha Sai gold house and pawn brokers. తక్కువ వడ్డీ రేట్లకి తాకట్టు వ్యాపారం. ద్వితీయ వార్షికోత్సవ ధమాకా ఆఫర్ ఆఫర్ పన్నెండు గ్రాములు ఆపైన బంగారు ఆభరణములు కొనుగోలుపై ఖచ్చితమైన బహుమతి పొందండి. అందించు బహుమతులు: gas stove, mixie, stand fan, pressure cooker set, non stick kadai set, steel dinner set. ఈ ఆఫర్ జూలై పదిహేడవ తేదీ నుండి ఆగస్టు ముప్పైవ తేదీ వరకు మాత్రమే. ఇట్లు దేవతి రామారావు, దేవతి ఈశ్వర్ సాయి, దేవతి వారి Amrutha Sai gold house and pawn brokers, J K hotel ప్రక్కన, కురిచేడు రోడ్డు, దర్శి.
నీ పేరు ఏం పేరు?
నా పేరు కొండారెడ్డి అండి.
ఇంటి పేరు?
పేరం.
ఏ ఊరు?
రెడ్డి నగరం.
నగరం. సరే, మండలం?
హ్మ్. ముండ్లమూరు.
ముండ్లమూరు మండలమా?
హ్మ్.
సరే, ఇప్పుడు దర్శి పని మీద వచ్చారా?
ఆ!
సరే, ఇప్పుడు మనకి కొత్త జిల్లాలు ఏర్పాటు చేయాలని చెప్పి అంటున్నారు.
హ్మ్.
దాంట్లో మన దర్శి వచ్చేటప్పటికి ఒంగోలు జిల్లాలో ఉంది ప్రస్తుతం.
ఆ! ఆ! ప్రస్తుతం ఒంగోలులో ఉంది.
అయితే ఈ ఈ దర్శిని తీసుకెళ్ళి మార్కాపురం జిల్లా చేస్తే అక్కడ కలపాలని అని అంటున్నారు అని అనుకుంటున్నారు అక్కడక్కడ.
హ్మ్. ఆ! అదేలే జనాలనుకుంటున్నారు.
ఇప్పుడు మనకి ఒంగోలు జిల్లాలో ఉంటే బాగుంటుందా దర్శి, మార్కాపురం జిల్లాలోకి వెళ్తే బాగుంటుందా?
హ్మ్. మనకు ఒంగోలు జిల్లాలో ఉంటేనే మేము బాగానే ఉంటది. మార్కాపురం జిల్లాలో ఉంటే ఎడమ చేత్తో తిన్నట్టే ఉంటది మనకు. ఇదంటే ఏంటంటే మనకు బాగా సింపుల్‌గా ఉంటది కాబట్టి ఒంగోలులో ఉంటేనే బాగుంటది. ఒంగోలు జిల్లాలో ఉంటేనే బాగుంటది. ఆ!
అదేలే అదేలే.
అది వరేసిన. అది.
సరే, అంటే ఎక్కువ శాతం ఒంగోలు
ఆ! ఎక్కువ శాతం ఒంగోలుకైతేనే మనకు మేలు. హ్మ్.
బాగుంటుంది. సరే,
ఇప్పుడు మండలాలు కూడా నేను ముప్పై ఏడున చేయాలంటున్నారు. అట్లాంటప్పుడు ప్రదేశం మనకు ఒంగోలు అయితేనే మేలు.
మేలు.
హ్మ్.
సరే సరే.